నిజంగా చెప్పాలి అంటే ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకుంటేనే తప్ప మనకి ఈ భాగ్యం అయితే దొరకదనమాట. గురువు అవ్వాలి అంటే దానికి నిజంగా మనం ఏదైనా గొప్ప పని చేసుకుంటేనే తప్ప ఆ స్థాయికి రాము. ఎందుకంటే ఒక ఐఏఎస్, ఒక కలెక్టర్, ఎవరు ఇంజనీర్, డాక్టర్ ఎవరు చూసుకున్నా సరే గురువు నుండే స్టార్ట్ అవుతుంది అనమాట. వాళ్ళ మొదటి స్టెప్ అనేది ఒక టీచర్ దగ్గర నుండే స్టార్ట్ అయిన తర్వాతే వాళ్ళు ఎంత పెద్దోళ్ళైనా అవుతారు. అంటే ఏ జాబ్కైనా వేరే వేరేగా ఉంటుంది, కానీ టీచర్ జాబ్ అనేది ప్రతి ఒక్కరితో రిలేట్ అయ్యి అయితే ఉంటుంది అనమాట. నిజంగా ఇది ఒక గొప్ప జాబ్, నిజంగా అందరికీ దొరకడం అంటూ అవ్వదు. సో నిజంగా నేనైతే చాలా లక్కీ అన్నట్టుగా నేనైతే ఫీల్ అవుతాను. ఈ రోజు మా స్కూల్లో టీచర్స్ డే చాలా చాలా స్పెషల్గా పిల్లలైతే చేశారు. నేను నిజంగా చెప్తున్నాను ఏంటి అంటే మనకి ఇంత గొప్ప పొజిషన్ దొరికినందుకు దాన్ని మనమైతే నిజంగా సద్వినియోగం చేసుకోవాలి, ఫుల్ఫిల్ అయితే చేయాలి. జాబ్ని 100% చేస్తానని నాకు నేనైతే ప్రామిస్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. నిజంగా ఇది దొరకడమే మనకు ఒక గొప్ప పుణ్యం. So happy teachers day.